మనకు తెలియక చేసే అమంగళకరమైన పనులు. భార్య తిన్న ఇంగిలి కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ల కాళ్లు దాటి వెళుతూ ఉంటారు. పరిస్థితుల్లోనూ పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక్క ఆకులు కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. పిల్లలు చూస్తుండగా తల్లిదండ్రులు గొడవ పడకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మిపెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత చాలామంది ఉతికిన బట్టలు ఉండి కూడా విడిచిన బట్టలనే కట్టుకుంటారు. అలా అసలు చేయకూడదు. స్త్రీలు పడుకునే ముందు గాజులు, కమ్మలు, తాళిబొట్టు లాంటివి తీసి నిద్రించరాదు. ప్రతిసారి ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతిని మాత్రమే ఉపయోగించాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. నేల మీద పడిన ఆహారాన్ని కాలితో అస్సలు తొక్కకూడదు. పూజ చేసేటప్పుడు నుదుటన కుంకుమ బొట్టు ధరించకుండా చేయకూడదు. చీకటి పడిన తర్వాత ఇంట్లో లైట్ వేసిన తర్వాత ఇల్లు ఊడవడం మంచిది కాదు. రోలు, రోకలి బండలు, పాత్రలు కడగకుండా ఆ శుభ్రంగా ఉంచుతారని, అలా ఉంచడం వల్ల కూడా నష్టం జరుగుతుందని పండితులు చెబుతున్నారు. చీకటిలో భోజనం చేయకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురుని నిలబెట్టకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు పొరపాటున కూడా నిద్రపోకూడదు. భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు. మహిళలు మంగళ సూత్రాలకు దేవుడి బొమ్మలు, సేఫ్టీ పిల్లలు తగిలించకూడదు. పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంటిలో ఉంచకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్లరాదు. తల వెంట్రుకలు గోలు ఇంటిలో వేయరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇయ్యరాదు. వేడి వేడి అన్నంలోకి పెరుగు వేసుకోరాదు. తిన్న తర్వాత ముళ్ళును విరవరాదు. పాచి ముఖంతో అద్దం చూసుకోరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. గడపపై పాదం పెట్టి వెళ్లరాదు. ఒంటి కాలిపై నిల్చోరాదు. మంగళవారం మరియు శుక్రవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్లరాదు. చేతి గోళ్లను కొరకురాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. ఒంటి అరిటాకును తేరాదు. సూర్యాస్తమయంలో నిద్రపోరాదు. భోజనం తర్వాత చేతికి ఎండపెట్టరాదు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. కాళ్లు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. కర్పూరాన్ని ఎండాకాలంలో తాను ఇవ్వరాదు. తిన్న తక్షణమే పడుకోరాదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాలు చాపుకుని కూర్చోరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదులు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఇంగ్లీష్లో ఏ పదార్థాన్ని చూపించరాదు.
వ్యసన పనులతో మూర్ఖులతో వాదప వాళ్లను చేయరాదు. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీ తీసుకువస్తాయి. పూజ చేసేటప్పుడు ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దశలో మాత్రమే చేయాలి. పాలు కార్య మొక్కలు ఇంట్లో పెంచరాదు. ఇంటికి ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టరాదు. ఇలా ఇంట్లో వారి మధ్య గొడవలు ప్రమాదం ఉందట. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. అలాగే బయటకు వెళ్తున్నప్పుడు మనకు మంచి జరగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. సోమవారం పనిమీద బయటకు వెళ్లేటప్పుడు అద్దంలో ఒకసారి ముఖాన్ని చూసుకుని వెళ్లడం ద్వారా వెళ్లే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు నోట్లో బెల్లం ముక్క వేసుకుని వెళ్ళండి. బుధవారం పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు ధనియాల నోట్లో వేసుకుని వెళ్ళండి. గురువారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు జీలకర్ర నోట్లు వేసుకుని నమ్ముతూ వెళ్ళండి. శుక్రవారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు పెరుగు పంచదార మిశ్రమాన్ని తాగి వెళ్ళండి. శనివారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వుతూ వెళ్ళండి. ఆదివారం పని మీద బయటకు వెళ్తున్నప్పుడు కిల్లి లేదా తమలపాకును సేవించాలి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.